సుపరిపాలన గురించి మాట్లాడుతూ ఉంటారు. అసలు సుపరిపాలనకు అర్థమేమైనా ఈ కాలంలో మారిందా? సుపరిపాలన అంటే స్కాములు, దళితులు మహిళలపైన అత్యాచారాలు, అట్లాగే ఉద్యోగులపైన అరాచకాలు, ఈ విధంగా ఉండడమే సుపరిపాలన అనుకుంటా ఉన్నారా? లేక ఇసుక, మన్ను, సారాయి అందులో జరిగే దోపిడీనే మీరు సుపరిపాలన అని చెప్పాలనుకుంటా ఉన్నారా? అసలుకు మీ యొక్క నాయకత్వాన్ని చూస్తూ ఉంటే విచక్షణ రాహిత్యంగా కనిపిస్తుంది మాలాంటి వాళ్లకు. ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు, విచ్చలవిడితనం పెరిగిపోయింది, వ్యవస్థల్ని ప్రణాళికాబద్ధంగా నాశనం చేస్తూ ఉన్నారు. పైగా ఆ రెడ్ బుక్ అట అదేంటో ఒక అరాచకత్వాన్ని, విచ్చలవిడితనాన్ని, దౌర్జన్యాన్ని విశృంఖలంగా పెంచి పోషిస్తూ ఉంది మీ రెడ్ బుక్ పరిపాలన. చెప్పడానికి బాధపడతా ఉన్నాం. మీరు ఏం పని చేసినా కొన్ని ఫోటోలు, ప్రచార ఆర్భాటాలు, మీరు ఏ మాట చెప్పడానికి కూడా ఇంత కూడా సంశయించరు. మీరు మొన్నటికి మొన్న సంజీవని తీసుకుని వస్తామని నేను మిమ్మల్ని అందరినీ నూట ఇరవై ఏళ్ళు బతికిస్తానని చెప్పింది విన్నాం. నోటికి ఎంత వస్తే అంత. ఇప్పటికి కూడా అండర్ ఎక్స్పెరిమెంటల్ పొజిషన్లో ఉన్న కొన్ని విషయాల్ని కూడా ఓన్ చేసుకునే ప్రయత్నం. మిమ్మల్ని మీకంటే మించిన వాళ్ళు ఎవరు ఉండరు ఓన్ చేసుకోవడానికి. అది ఏ కార్యక్రమమైనా సరే, మీ ప్రమేయం లేకుండా జరిగినా సరే అది మీది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. పాపం వాజ్పేయి గారు స్వ స్వర్ణ చతుర్భుజి పేరు మీద రోడ్లేస్తే అది నేనే చెప్పినా అని చెప్పే పరిస్థితి మీరు. బహుశా కృష్ణానదికి వరదలు కూడా నేను చెప్తేనే వచ్చాయని చెప్పుకుంటారేమో రేపు పొద్దున మీరు. అసలుకి ఈ రోజున బహుశా మీకు మీకే ఏదైనా ఒక లోపల అనుమానం ఉందేమో, ఆ ఆరు గంటల తర్వాత పెరిగిన పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు, నలభై ఐదు లక్షల పైచిలుకు ఓట్ల వల్ల మేము అధికారంలోకి వచ్చాం. ఈ అధికారంలోకి రావడం అనేది సవ్య మార్గం కాదని అనుమానం మీకు ఏదైనా ఉంది కాబట్టే మీరు బహుశా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పాల్సి వస్తుంది. ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. మీరే కాదు, మీ అనుయాయులు మొత్తం మెజారిటీ అనుయాయులు ఈ రోజున ఇదే కార్యక్రమం మీద దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. సంవత్సర కాలం దాటగానే ప్రజా విశ్వాసాన్ని కోల్పోతున్నా కోల్పోయిన ప్రభుత్వంగా.